పూర్వకాలమున నైమిషారణ్యమునందు శౌనకాది ఋషులందరూ కూడా సమస్త పురాణములు ధర్మములు తెలిసినటువంటి సూత మహర్షిని ఒక ప్రశ్న వేశారు. అదేమంటే, మహానుభావ సూత, మానవులు వ్రతములు చేయడ చేతనా లేక తపస్సులు చేయడ చేతనా దేని చేతన కోరిన కోరికలను అనుభవించి జీవితాంతమున మోక్షమును చెందగలరో అందులో ఏదైనా చిన్న ఉపాయం ఉంటే తెలుపమని చెప్పడిగేసరికి, ఋషీశ్వరులారా, మీరు నన్నడిగర్పునస్సులనే నారద మహాముని శ్రీ మహావిష్ణుని అడిగి ఉన్నారు. ఆ సంగతి యావత్తు కూడా మీకు చెప్పుచున్నాను వినవలసినది. ఒక సమయంలో నారద మహాముని ప్రజల యందుల దయచేత అన్ని లోకములు తిరుగుచూ అనంతరముని భూలోకానికి వచ్చి చూడగా ఇక్కడ ప్రజలు అనేక పాపకార్యాలు చేస్తూ అనేక దుఃఖాలతో కూడి ఉండడం చూచి ఏ ఉపాయం చేత ఈ ప్రజలంతా తరిస్తారాయని నారద మహాముని మనస ఆలోచించి విష్ణు దర్శనార్థమై వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని అనేక విధములుగా స్తోత్రం చేయగా ఆ స్తోత్రానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించి, నారద, ఎందునిమిత్తమై వైకుంఠానికి వచ్చున్నావు, నీ మనస్సులో ఉన్న కోరిక ఏమని చెప్పడిగేసరికి, మహానుభవ, అన్ని లోకాలు తిరిగి వచ్చాను, భూలోకంలోని ప్రజలు అనేక పాపకార్యాలు చేస్తూ అనేక దుఃఖాలతో కూడి ఉన్నారు. ఆ ప్రజలంతా తరించడానికి ఏదైనా ఉపాయం ఉంటే తెలుపమని చెప్పడిగేసరికి, నారద, స్వర్గమత్యాద లోకములలో దుర్లభమైనటువంటిది పుణ్యప్రదమైనటువంటిది సత్యదేవుని యొక్క వ్రతం ఒకటి ఉన్నది. ఈ వ్రతం కనుక చేసినట్లయినా దుఃఖ శోకాలన్నీ కూడా నశిస్తాయి, ధనధాన్యాది సంపత్తులు కలుగుతాయి, స్త్రీలకు సౌభాగ్యము సంతానం కూడా కలుగుతుంది. ఎవరు ఏ కోరికతో వ్రతం చేస్తారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని తిథి వార నక్షత్రాదులతో నిమిత్తం లేకుండా ఏ రోజైనా కూడా భక్తి శ్రద్ధలతోటి ఆచరించాలి. వ్రతానంతరమందు బాగుగా పోయినటువంటి అరటిపళ్ళు, గోధుమ నూక, పాలు, పంచదార, సుగంధ ద్రవ్యములతో ప్రసాదమును తయారు చేసి ఆ దేవునికి నివేదన చేసి బ్రాహ్మణులకు బంధువులకు భోజనములు పెట్టి దక్షిణ తాంబూలములిచ్చి గౌరవించి తరువాత మాటి మాటికి ఆ సత్యదేవుని కొనియాడుచు వారి వారి ఇండ్లను గూర్చి వెళ్ళవలెను. ఈ ప్రకారంగా ఎవరైతే భక్తితో వ్రతాన్ని పూర్తి చేస్తూ ఉంటారో అట్టి వారంతా కోరిన కోరికలను అనుభవించి జీవితాంతమున మోక్షమును చెందగలరని వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు నారదునకు తెలిపిన వారాయను. ప్రథమోధ్యాయ అథ ద్వితీయోధ్యాయ. పూర్వకాలమున అందమైనటువంటి కాశీపట్టణంలో ప్రతినిత్యము భిక్షాటన చేస్తూ ఉండే ఒక పేద బ్రాహ్మడు ఉన్నాడు. ఆ బ్రాహ్మడికి ఒక రోజున ఆకలి బాధ చేత ఎన్ని వీధులు తిరిగినప్పటికీ పిడికిడే నా భిక్షము లభింపక అతి విచారంతో తిరుగుచుండగా ఆ బ్రాహ్మణుడి యందు భగవంతుడు సత్యదేవునికి దయగలిగి సత్యనారాయణ స్వామి వారే ఒక ముసలి బ్రాహ్మణ వేషము ధరించి ఆ వేద బ్రాహ్మణుడి ఎదురుగా వెళ్ళి, బ్రాహ్మణుడా, సత్యదేవుని యొక్క వ్రతం చేయబోయా, నీకుండబడే దారిద్రము దుఃఖము తొలగిపోతుందని చెప్పి ఈ వ్రతం చేసే విధానం యావత్తు చెప్పి ఆ బ్రాహ్మణుడు అక్కడనే మాయమైపోయాడు. తర్వాత వేద బ్రాహ్మణుడు చాలా సంతోషించి వ్రతాన్ని రేపు చేస్తానని తన ఇంటికి వెళ్ళి రాత్రి తెల్లవాళ్ళు నిద్రను మాని ఉదయాన్నే లేచి నిత్యకృత్యమని కూడా నెరవేర్చుకుని భిక్షపాత్రను చేతబట్టి, సత్యదేవా, ఈ రోజు భిక్షమెత్తగా ఎంత ధనమైతే నాకు సంప్రాప్తమవుతుందో ఆ ధనం చేతనే ఈ యొక్క వ్రతం చేస్తానని భగవంతుని గురించి ప్రార్థన చేసి భిక్షణమెత్తమై కాశీపట్టణానికి వెళ్ళగా భగవంతుని యొక్క దయచేత బ్రాహ్మడికి ఏ ఇంటికి వెళ్ళినప్పటికీ కూడా లేదనకుండగా విశేషంగా భిక్ష ఇచ్చారు. ఆ భిక్ష ఇతను బ్రాహ్మడు వ్రత సామగ్రి సమకూర్చుకుని శక్తి కొలది వ్రతం చేశాడు. ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మడికి సమస్త సంపదలు కలిగాయి.
అది ఎలాగా ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసమందు విడవకుండా ఈ వ్రతం చేస్తూనే ఉన్నాడు. ఈ రీతిగా ఒక ఏకాదశి రోజున భక్తితో వ్రతం చేస్తుండగా ఆ సమయంలో కట్టెలంబేకనే పేదవాడు దాహంతో కూడుకున్న వాడి ఆవేదనైపోతూ బ్రాహ్మణుడు చేసినటువంటి వ్రతాన్ని చూచి లోనికి వెళ్ళి బ్రాహ్మణుని వల్ల ఆ వ్రత వృత్తాంతమంతా తెలుసుకుని మరునాడు తన కట్టెలమ్మగా వచ్చిన ధనం చేత ఈ సత్యదేవునికి వ్రతం చేశాడు. ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మడు కట్టెలమ్మేవాడు కోరిన కోరికలను భవించి జీవితాంతమైన మోక్షమునే చెందినారు. ద్వితీయోధ్యాయ అథ తృతీయోధ్యాయ. పూర్వకాలమున ప్రజలను చక్కగా పరిపాలించు ఉల్కాముఖుడనే మహారాజు సంతానం కోసమే సత్యదేవునికి వ్రతం చేస్తుండగా సాధు అనే పేరు గల షావుకారు వ్యాపారం కోసమే పడవ నిండా ధనం వేసుకుని ఆ నది మీదుగా పోతూ నదీ తీరంలో మహారాజు చేస్తున్నటువంటి వ్రతాన్ని చూచి సంతానం లేని వారు సత్యదేవుని యొక్క వ్రతం చేస్తే సంతానం కలుగుతుంది అని తెలుసుకుని ప్రసాదముతిని తన వ్యాపారం అంతా ముగించుకుని తన ఇంటికి వెళ్ళి తన భార్య అయినటువంటి లీలావతికి ఈ సత్యదేవుని యొక్క వ్రత ప్రసాదం ఇచ్చి వ్రత వృత్తాంతమంతా తెలియజేసి సంతానం కలిగితే మనం కూడా వ్రతం చేద్దామని చెప్పి ప్రార్థన మాత్రమే చేశారు. తరువాత కొద్ది కాలానికి షావుకారు భార్య గర్భము ధరించి పదో మాసమందు చక్కనైనటువంటి ఆడపిల్లదానికన్నది. ఆ చిన్నదాని వారసాల సమయంలో కళావతి అని పేరు ఉంచారు. ఆ సమయంలో షావుకారు భార్య వ్రతం చేద్దామని జ్ఞాపకం చేసింది. వివాహ సమయంలో చేద్దామని చెప్పి వాయిదా వేసి వ్యాపారం కోసమే పోయి కొద్ది కాలాన్ని తిరిగి వచ్చేసరికి వివాహ వయస్సు వచ్చిన తన కుమార్తెను చూచి చాలా సంతోషించి రూపవంతుడు, గుణవంతుడు, ధనవంతుడైన షావుకారి పిల్లవాన్ని తీసుకువచ్చి కులాచార ప్రకారంగా వివాహం పూర్తి చేశాడు. వివాహం అంతా పూర్తయింది కానీ వివాహ సందడిలో కూడా ఈ వ్రతం చేయడం మరిచాడు. పైగా అల్లునితో కలిసి ఇంకా విశేషంగా వ్యాపారం చేసి ధనాన్ని సంపాదిద్దామని సముద్ర తీరమున్నటువంటి రత్నసానపురం అనే పట్టణానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేస్తున్నాడు. భగవంతుడు కోపించారు. ఏమంటే షావుకారు సంతానం కలిగితే వ్రతం చేస్తానన్నాడు. సంతానమా కలిగితే నా వ్రతం చేయలేదు, వివాహకాలంలో చేస్తానని వాయిదా వేశాడు. వివాహం కూడా పూర్తయింది కానీ నా వ్రతం చేయలేదు, నా మాటయే మరిచాడు. కాబట్టి ఈ రోజులు కాదు షావుకారికి గొప్ప కష్టాలు కలుగుగా కానీ శాపం ఇచ్చారు. ఆ శాప ప్రభావం వల్ల ఆనాటి రాత్రి పట్టణాన్ని పరిపాలించే చంద్రకేతు మహారాజు వారి కోటలో మాయదొంగలు ప్రవేశించి ధనమంతా దొంగిలించి షావుకాల వద్ద పడవేసి మాయదొంగలు మాయమైపోయారు. వెంట తరముకు వస్తున్న రాజభటులు షావుకాల వద్ద ధనమంటుడు చూచి వీరినే దొంగలుగా భావించి ధన సమేతంగా మహారాజు వద్దకు తీసుకువచ్చి, రాజా దొంగలనిద్దరిని పట్టి తీసుకువచ్చాం, న్యాయ విచారణ చేసి శిక్ష విధించండి అని చెప్పగానే షావుకాలు భయంతో కూడుకున్న వారే, రాజా మేము దొంగలము కాం, దొంగతనము అనగానేమో మాకు తెలియదు, వ్యాపారం కోసమే వచ్చిన షావుకాలమని అల్లుడు మామలమని ఎన్ని విధాలుగా మరుగుట్టును కూడా సత్యదేవుని యొక్క మాయ చేత మహారాజు షావుకాలు మాటలేమి చివరి పెట్టగా నేరాన్ని విచారణ చేయకుండానే ధనమంతా తీసుకుని ధనాగారాలు ఉంచమని షావుకాళ్ళిద్దరిని శంకుల వేసి ఖైదులు ఉంచమని ఆజ్ఞ ఇచ్చారు. ఇక్కడ షావుకాలు ఖైదులో బాధపడుతున్నారు. ఇంటి వద్ద తల్లే కుమార్తె తినడానికి తిండి లేక కట్టుకోవడానికి మారు వస్త్రం లేక ప్రతి ఇంటా భిక్షమెత్తుకుని జీవిస్తున్నారు. ఒక రోజుని కళావతి చిన్నది భిక్షణమొత్తమే బ్రాహ్మడి ఇంటికి వెళ్ళగా అక్కడే వ్రతం జరుగుతుండడం చూసి కథ విని ప్రసాదముతిని ఆలస్యంగా ఇంటికి వచ్చింది. ఆలస్యంగా వచ్చిన కుమార్తెను చూసి తల్లి ప్రేమగా మందలిస్తున్నది. అమ్మాయి ఒక్క వయసు వచ్చిన చిన్నదాని కూడా ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావమ్మా అని చెప్పి అడిగేసరికి కళావతి భయంతో కొడుకున్నది. అమ్మా ఒక బ్రాహ్మణుడి ఇంటి వద్ద సత్యదేవునికి వ్రతం జరుగుతున్నది. వ్రతం చూసి కథ విని ప్రసాదము తిని నీకు కూడా ప్రసాదం తీసుకువచ్చానని తల్లికి ప్రసాదం ఇచ్చింది. ఆమె వెంటనే ప్రసాదం ఇస్తున్నది. ప్రసాద మహిమ చేత ఆమెకు పూర్వవృత్తాంతమంతా జ్ఞాపకానికి వచ్చి తన కుమార్తెను చూసి, అమ్మాయి మనం కూడా వ్రతం చేద్దామనుకున్నాం, ఎంత పర్యంతం ఆ వ్రతం చేయలేదు, అందుచేతన మనకి ఇట్టి కష్టము సంభవించాయని మరునాడు శక్తి కొలది వ్రతం చేసే సత్యదేవా, నా భర్త యొక్క అల్లుని యొక్క తప్పులు క్షమించి వారిని క్షేమంగా ఇల్లు చేర్చు అనేక విధములుగా ప్రార్థింపగా భగవంతునికి దయగలిగి చంద్రకేతు మహారాజా వారి కలలో కనిపించి, రాజాన్ని ఖైదులోని షావుకారు దొంగలుగారు నా భక్తులు నా శాపవశాత్తుని ఖైదులో బాధపడుతున్నారు కాబట్టి ఉదయాన్నే లేచి వారి శంకులు విడిపించి వారిని విడిపింపము. అలాగే నీవు చేయపోయినట్లేనా నీ ధన సమేతంగా నిన్ను నశింపజేస్తాను సుమా చెప్పగానే మహారాజు భయంతో కూడుకున్నవాడే ఉదయాన్నే లేచి సభ ఏర్పాటు చేసి కలలో జరిగిన వృత్తాంతమంతా మంత్రులు చెప్పి షావుకారు సభామండపారావించి షావుకారులారిదంతా మీకు దైవాత్మ కలును దుఃఖము గాని వేరు కాదని ఓదార్చి తలంట నీళ్లు పోయించి కొత్త బట్టలు ఇచ్చి వారి వద్ద తీసుకున్న ధనము కన్నా విశేషంగా ధనాన్ని వారికి ఇచ్చి వారి దేశాన్ని వెళ్ళమని ఆజ్ఞ పంపించారు. తృతీయోధ్యాయ పరమేశ్వరార్పణమస్తు. అథ చతుర్థోధ్యాయ. తర్వాత షావుకారులు మహారాజ్యం ధనమంతా తీసుకున్నారు, నదీ తీరంలో ఉన్నారు. సత్యనారాయణ స్వామి వారి షావుకారులు పరీక్ష చేద్దామని ఒక సన్యాస వేషం వేసుకుని షావుకారుల వద్ద వచ్చి, షావుకారులారా మీ ఓడలో ఉన్నటువంటి సరుకు ఏమని చెప్పి అడిగారు. ఆకులు తీగలు మాత్రమే ఉన్నాయి అని అబద్ధం ఆడారు. మీ నోటి వెంబడి ఏ మాటలైతే వచ్చినవో అవే నిజముగా కానీ సన్యాసి శపించి కొంత దూరంలో ఉండగా పడవలోని ధనమంతా ఆకులు తీగలైపోవడం చూసి విచారిస్తూ మూర్ఛ పొందారు. కొద్దిసేపటికి అల్లుడు తెలివి తెచ్చుకుని, మామ విచారించమేం ఫలితం, మన వద్దకు వచ్చిన సన్యాసి సామాన్య మానవుడు కాదు, మానవుడైతే ఇంత పని చేయలేడు, ఆ బ్రహ్మదేవుడే ఉండాలి, శంకరుడే ఉండాలి, అన్నవరవాసుడు సత్యదేవుడు తప్ప వేరు కాదని ఎక్కడైతే సన్యాసి ఉన్నారో అక్కడికే వెళ్ళి వారి పాదాల మీద పడి అనేక విధములుగా ప్రార్థింపగా భగవంతుని దయగలిగి వారి కోరిన ప్రకారంగా వారి ధనమంతా వారికి చక్కడనే మాయమైపోయారు. ధనంతో తెలివని పడవను చూసే షావుకారు చాలా సంతోషించి వారి దేశాన్ని కూర్చో బయలుదేరి వారు రేవు చేరుకుని ఒక నౌకరుని పిలిచి ముందుగా ఇంటికి వెళ్ళి ఆ తల్లి కుమార్తెకు క్షేమవార్తను ప్రారంభించారు. నౌకరు ఇంటికి వెళ్ళేసరికి ఇంటి వద్ద తల్లి కుమార్తె సత్యదేవునికి వ్రతాలు చేస్తున్నారు. ఆ సమయంలో నౌకరులు వెళ్ళి, అమ్మా ధన సమేతంగా షావుకారు నదీ తీరంలో ఉన్నారమ్మా అని చెప్పగానే ముందుగా లీలావతి చాలా సంతోషించి తాను ముందుగా వ్రతం పూర్తి చేసుకుని తన కుమార్తెను కూడా నదీ తీరానికి గమ్మని చెప్పి తాను ముందుగా నదీ తీరానికి వెళ్ళినది. తరువాతి కళావతిని చిన్నది వ్రతమంతా పూర్తి చేసి భర్తను చూద్దామనే తొందరలో తాను మాత్రం ప్రసాదం తినడం మరచి నదీ తీరానికి వచ్చినది. భగవంతుడు ఆమె ఎందుకు కోపించి ఆమె భర్త సమేతమైన పడవ నదిలో ముంచివేశారు. తీరమున్న షావుకారు విచారంతో ఉండగా కళావతిని చిన్నది భర్త లేని జీవితము స్త్రీలకు వృధా కదా అని ఆ భర్త యొక్క పాదుకలు శిరస్సును ధరించి తాను కూడా నదిలో దిగిపోవడానికి సిద్ధముగా ఉండగా షావుకారు విచారంతో కూడుకున్న వాడే సత్యదేవ, అన్ని కష్టాలు దాటి వచ్చాం, తిరిగి కష్టము యావత్తు సంభవించినదంతా నీ మాయ తప్ప వేరు కాదు, మా తప్పులు క్షమించమని వ్రతాన్ని ఈ నదీ తీరంలో శక్తి కొలది చేస్తామని అనేక విధములుగా ప్రార్థింపగా భగవంతుని దయగలిగి ఆకాశం నుండి చెబుతున్నారట, షావుకారు నీ కుమార్తె నా వ్రతం చేసింది గాని నా వ్రత ప్రసాదం తినడం మరచి నదీ తీరానికి వచ్చినది, అందుచేతనే ఇట్టి కష్టము సంభవించిందని చెప్పి తిరిగి తిని వచ్చినట్లయినా యథాప్రకారంగా ఉండును సుమా అని చెప్పగానే షావుకారు తన కుమార్తెని ఇంటికి పంపి ప్రసాదం తినిపించి నదీ తీరానికి వచ్చేసరికి అల్లుడితో తేలవన్న పడవను చూచి అల్లుడు తాను కూడా నదీ తీరంలోనే మహావైభవంగా వ్రతం చేశాడు. అదలగా షావుకారు పౌర్ణమికి సంక్రాంతికి విడవకుండా వ్రతం చేస్తూ కోరిన కోరికలను అనుభవించి జీవితాంతమైన మోక్షమునే చెందినారు. చతుర్థోధ్యాయ గోవింద. అథ పంచమోధ్యాయ ఆసీత్ తుంగధ్వజో రాజా ప్రజాపాలన తత్పర.
గోవింద
పూర్వకాలమున ప్రజలను చక్కగా పరిపాలించు తుంగధ్వజుడనే మహారాజు ఉన్నారు. ఆ మహారాజు ఒక రోజున వేట కోసం అరణ్యానికి వెళ్ళి అనేక మృగములను వేటాడి వేటాయాసం చేత ఒక చెట్టు నీడను విశ్రమించి ఉన్నారు. ఆ సమయంలో కొంతమంది గోపాలకులు తమ బంధువులందరితో కలిసి సత్యదేవునికి వ్రతాలు చేస్తున్నారు. మహారాజు వ్రతమును చూచారు గాని గోపాలకులు వ్రతం చేయడమా మనం చూడటమా అని సమీపానికైనా పోలేదు, నమస్కారం కూడా చేయలేదు. కానీ గోపాలకులు మహారాజు వచ్చినారు కదా అని, ప్రభువు దేవుని వంటి వారు కదా అని ప్రసాదం తీసుకొచ్చి మహారాజు గొప్పగా ఆ మహారాజు గోపాలకులు ఇచ్చినటువంటి వ్రత ప్రసాదం అనంతరణమాయని ఆ ప్రసాదాన్ని అక్కడనే విడిచిపెట్టి తమ కోటకు వచ్చేసరికి ఆ మహారాజు యొక్క వంద మంది కుమారులు ఒక్కమారిగా మరణించినట్లుగాను రాజ్యమంతా శత్రురాజులకు వశమైనట్లుగాను గొప్ప మాయ కమ్మింది. ఆ మాయకు మహారాజు మూర్ఛలకు సేపటి తెలివి తెచ్చుకుని ఇదంతా కూడా అరణ్యంలో గోపాలకులు ఇచ్చినటువంటి సత్యదేవునికి వ్రత ప్రసాదం విడిచిపెట్టి రావడం చేత నేటి దుఃఖము సంభవించిందని చెప్పి ఎక్కడైతే గోపాలకులు వ్రతాలు చేస్తున్నారో అక్కడికి వెళ్ళి వారితో విధి విధానంగా వ్రతం చేసి కథ విని ప్రసాదము తిని తమ కోటకు వచ్చేసరికి సత్యదేవ వ్రత ప్రసాద మహిమ చేత వంద మంది కుమారులు బ్రతికినారు. రాజ్యము స్వాధీనమైనది. అదలగా ఇటు ఆ తుంగధ్వజ మహారాజు ప్రతి పర్వాన్ని విడవకుండా వ్రతం చేస్తూ కోరిన కోరికలను అనుభవించి జీవితాంతమున మోక్షమునే చెందినారు. కనుక నారద, దుర్లభమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి వ్రతాన్ని ఎవరైతే భక్తితో ఆచరిస్తూ ఉంటారో, ఈ కథను ఎవరైతే వింటూ ఉంటారో, ప్రసాదాన్ని ఎవరైతే తింటూ ఉంటారో అట్టి వారంతా కోరిన కోరికలు అనుభవించి జీవితాంతమున మోక్షమును చెందగలరని ఈ కలియుగంలో భక్తులు తరించుటకు, కోరిన కోరికలు నెరవేరుటకు ఈ సత్యదేవుని యొక్క వ్రతము తప్ప వేరొక చిన్న ఉపాయం లేదని వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు నారదునకు, నారదుడు సూతనకు, సూతుడు శౌనకాది ఋషులందరికీ కూడా నైమిషారణ్యంలో తెలిపిన వారాయను. సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ పరమేశ్వరార్పణమస్తు. గోవిందా.
గోవింద.